Hi guys, karibu Kenya's Kitchen. ఈరోజు కెన్యాస్ కిచెన్లో చిన్న చిన్న టిప్స్తో ఇత్తడి సామాన్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. యాక్చువల్గా నేను చింతపండు గుజ్జు ఈ గిన్నెలో అయితే ఉడకబెట్టాను. ఆ ఉడకబెట్టిన గిన్నెని, అంటే చింతపండు గుజ్జు ఉడకబెట్టిన గిన్నెని వేస్ట్ చేసుకోకుండా దాంట్లో ఇలాగ వాటర్ పోసేసుకొని, లాస్ట్లో కొంచెం చింతపండు గుజ్జు మిగులుద్ది కదండి, దాంట్లో ఇలా వాటర్ పోసేసుకొని మంచిగా ఇవన్నీ సామాన్ అంతా మునిగేటట్టు ఇలా వాటర్ పోసేసుకొని ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇది చక్కగా పొయ్యి వెలిగించేసేసి, ఇలా పొయ్యి వెలిగించేసేసి ఇవి బాగా ఉడకాలి. ఉడికితే ఇదిగో ఇప్పుడు ఇక్కడ రంగు చూసారు కదా, ఇది వాష్ చేసినాక చూపిస్తా ఎలా వస్తుంది అనేది. ఆల్రెడీ నేను ఇది కొంచెం మునిగేటట్టు పెట్టాను. చూడండి, ఒక సైడ్ ఇలా ఉందా, పెట్టని సైడు చింతపండు గుజ్జులో మునిగి ఎలా ఉందో చూడండి. ఇలా ఇలా నీట్గా ఇతర సామాను, రాగి సామాను, వెండి సామాను ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం చింతపండు ఉడకబెట్టుకోవటం వల్ల కొంచెం అటు ఇటు పడి మాడి ఉంటుంది కదా, ఈ గిన్నె కూడా శుభ్రంగా క్లీన్ అయిపోద్ది. స్వామి కార్యం స్వకార్యం అనుకోండి, 2 in 1. ఒక 15-20 మినిట్స్ తర్వాత మనం తీద్దాం. ఇలా బాగా పొగలు వచ్చినాక ఇప్పుడు ఆపేసుకుందాం. ఆపేసి రూమ్ టెంపరేచర్కి వచ్చినాక మనం జస్ట్ ఊరికనే మామూలు నార్మల్ సోప్ డిష్ వాషర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవాలి.
నార్మల్ సోప్తోనే వాష్ చేశాను. చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. ముందు అసలు ఇవైతే అస్సలు కలర్ లేవు కదా, ఇప్పుడు చూడండి ఎలా మెరిసిపోతున్నాయో తలతలమని. ఇలా మీ ఇత్తడి సామాన్ని చక్కగా చిన్న చిన్న టిప్స్తో చింతపండు వాడి ఎంత బ్రైట్గా చేసుకోవచ్చో చూడండి.
ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం, అలాగే ఫుడ్లో వెరైటీస్ కోసం, వెరైటీ వెరైటీ ఫుడ్ల కోసం కెన్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.